హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ పెట్టుకుంటే ముడతలు రాకుండా ఉంటుందో చెప్తాను. ఇది ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్ అండి. హ్యాండ్ కటింగ్ కోసం మనమైతే క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకి బోర్డర్ ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఇక్కడ ఈ లైన్ నుంచి పైన షోల్డర్ వరకు ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్, ఎందుకంటే మనకి జాయిన్ చేయడానికి హ్యాండ్ అనేది ఖర్చు కావాలి కదా అందుకుని. ఇప్పుడు చూడండి, ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ ఆర్మ్ లూజ్ దగ్గర సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. చూడండి, నేను చెక్ చేస్తున్నాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎనిమిది మీద ఆరు గీతలండి, అంటే ఎయిట్ పాయింట్ సిక్స్, ఎనిమిదిన్నర కన్నా ఒక గీత ఎక్కువ అనమాట. మనకి ఎప్పుడైనా సరే ఒక ఫార్ములా అనేది ఉంటుంది మన మెథడ్ ప్రకారం. ఆరు ఇంచులు ఆర్మ్ లూజు, ఓకేనా? చూడండి, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు, ఎనిమిది ఇంచులు, తొమ్మిది ఇంచులు, ఇవి కంటే ఇంకెక్కువ రావండి. ఆర్మ్ లూజు ఆరు ఇంచులతో ఉంటే రెండు ముప్పావు అంటే పాతొక మూడు, మూడు ఏడు ఇంచులు ఉంటే మూడు ఇంచులు, ఎనిమిది ఇంచులు ఉంటే మూడు పావు, తొమ్మిది ఇంచులు ఉంటే మనకి మూడున్నర తీసుకోవాలన్నమాట. ఆరో నెంబర్ అంటే ఏంటి, ఆరు, ఆరు పావు, ఆరు ముప్పావు ఏదైనా రావచ్చు. ఏడో నెంబర్ అంటే ఏడైనా ఏదో ఒక నెంబర్ రావచ్చు ఏడు మీద. సో మనకి ఎయిట్ పాయింట్ సిక్స్ కదా, అందుకని ఎనిమిదో నెంబర్ కాబట్టి మూడు పావుకి మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి మన మెథడ్ అండి. మూడు పావుకి మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే స్టార్టింగ్ ఎండింగ్లో కరెక్ట్గా లేకపోతే సరిగ్గా రాదు. ఎయిట్ పాయింట్ సిక్స్కి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా ఫోల్డింగ్ కూడా అక్కడ దాకే వచ్చింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే ఆరు ఇంచులు వస్తుంది. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం మనం ఒక రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ ఇలాగా తిన్నగా చూసుకుంటే దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. మెథడ్ అనేది చాలా బాగుందండి, నేను ఆల్రెడీ చాలా బ్లౌజుకి మీద వాడుతున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ డౌన్లో కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ ఆ మార్కింగ్ అనేది, ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ క్రాస్గా మన కింద సగానికి ఫోల్డ్ చేసుకున్నాం కదా ఆర్మ్ లూజ్కి, ఈ క్రాస్గా టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకుని ఈ టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం కదా క్రాస్గా, దాన్ని టచ్ చేస్తూ ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిపోవాలన్నమాట.
ఇలా మ్యాచ్ అవటం వల్ల మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఈ కిందున్న డాట్కి టచ్ అయిపోతూ మళ్ళీ ఇంకొక లైన్ అనేది వేసుకోవాలి. పైన ఎలాగైతే లైన్ వేసుకున్నామో సేమ్ కింద కూడా అలాగే లైన్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కూడా వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే మనకి లోతు తీయటంలో ఇబ్బంది పడతారో వాళ్ళకి బాగుంటుంది. మాకు తీయటం రావట్లేదు, ఫ్రీ హ్యాండ్ రావట్లేదు అనుకుంటే ఇలా కర్వ్ స్కేల్ అయినా వాడుకోవచ్చు. ఇక్కడ డాట్ ఇంపార్టెంట్ అండి. నేను ఎక్కడైతే నేను డాట్స్ మార్కింగ్ వేసానో అది ఇంపార్టెంట్ అనమాట. తర్వాత పైన పార్ట్ కోసం ఇలాగా చూడండి, అక్కడ డాట్ని మ్యాచ్ చేస్తూ ఇలాగా మార్కింగ్ వేసుకుని తర్వాత తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఫ్రీ హ్యాండ్ రాకపోతే అలవాటు చేసుకుంటే పర్లేదు, లేదంటే కర్వ్ స్కేల్తోనే వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అయితే మీకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసేటప్పుడు ఎక్కడి నుంచి కర్వ్ తీయాలనేది ఇబ్బందిగా ఉంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి ఇలాగ స్టార్ట్ చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ అనేది తిరిగిపోతుంది. ఓకేనా? నేను చెప్పిన టిప్స్తో ఒకసారి పాటించండి. నాకైతే చాలా బాగా కుదురుతున్నాయి బ్లౌజులు కూడా, ఎక్కడ కూడా ముడతలు రావట్లేదు. కానీ మనకి ఈజీగా ఉంది కటింగ్ అనేది, మరి ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. నేను హ్యాండ్ ఫ్రీ హ్యాండ్ తోటి కట్ చేస్తాను కదా, అది చాలామందికి ఏంటంటే కొత్త వాళ్ళకి ఎలాగా తిప్పాలి పైకి కిందకి అవుతూ ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా ఉండటానికి మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలామంది కరువు స్కేల్ తోటి ఎలా కట్ చేయాలో కూడా అడుగుతున్నారు. ఇలా అయితే ముడతలు రాదండి, వేరేలాగా కట్ చేస్తే మాత్రం ముడతలు వస్తుంది. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఎక్కడ ఒక ముడత కూడా కనిపించదు, చాలా బాగా కుదురుతాయి. చూడండి ఐబ్రో షేప్ కూడా వచ్చేసింది చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా కర్వ్ అనేది తిరిగినట్టే. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాం కదా తెలియడానికి. చూడండి ఎంత బాగా వచ్చేసింది కర్వ్ అనేది, నీట్గా వచ్చేసింది కదా. ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ తీసుకోవాలో తెలిస్తే మనకు ఒక ముడతరాని బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.